ప్రభైన యేసయ్య పరిశుద్ధ నామములో ఈ ఉదయకాలము మరలా ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాను. గత దినంలో అర్హమైన పాత్రలు అనే విషయం మనం గమనిస్తూ ఉన్నాం. మరలా ఈ దినం దానికి అనుసంధానంగా రెండవ రాజుల గ్రంథంలో నాలుగవ అధ్యాయంలో కొన్ని వచనాలు మనం చూస్తూ ఉన్నాం. దీని యొక్క బ్యాక్గ్రౌండ్ మనం చూసినట్లయితే దైవజనుడైన ఎలీషాకి చాలామంది శిష్యులు ఉన్నారు. ఒక శిష్యుడు మరణించిన తర్వాత అప్పుల వారు వచ్చి అతనుకున్న ఇద్దరు కుమారులను బంధించి దాసులుగా ఉండటానికి తీసుకుని వెళ్ళే సందర్భంలో ఆ యొక్క శిష్యుని భార్య వచ్చి దీనంగా దైవజనుడైన ఎలీషాకి చెప్పిన ఈ మాటలు. అంతటా ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భయభక్తులు భక్తి గలవాడే ఉండినని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులను తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చున్నాడని ఎలీషాకు మొరపెట్టగా, శిష్యుని భార్య ఆ యొక్క ఎలీషా దగ్గర మొరపెట్టగా, దైవజనుడైన ఎలీషా ప్రేమ కలిగిన జాలి కలిగిన ఆ యొక్క దైవజనుడు, నీ ఇంటిలో ఏమున్నదో నాకు తెలియచెప్పము అని. దానికి ఆమె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేదీ లేదు. అనగా చాలా పేదరికంలో ఏదో అప్పాలు లేక రొట్టెలు చేసుకుంటానికి నూనెని ఎక్కువగా వాడేవారు కనుక ఆ నూనె కూడా అడుగంటింది. ఎలీషా చెప్తూ ఉన్నాడు, నీవు బయటకు పోయి నీ ఇరుగు పొరుగు వారిద్దరు ఎందుకు దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటిని ఎరువు తెచ్చుకొనుము. అప్పుడు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు వేసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తొట్టును ఉంచమని సెలవేయగా వారు వెళ్ళారు. ఎవరెవరు ఇవ్వగలరో ఆ యొక్క ఎరువు తెచ్చుకున్న ఖాళీ పాత్రలను తీసుకుని వచ్చారు. తర్వాత ఆరో వచనంలో చూస్తే, పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచి పోయెను.
ఈ ఉదయకాలంలో ఖాళీ పాత్రగా ఉన్న ఒక వ్యక్తిని మాత్రమే దేవుడు నింపగలడు అని ఒక విషయం, ప్రత్యేకమైన విషయం గమనిస్తూ ఉన్నాం. ఖాళీ చేయబడిన పాత్ర, దేవునికి వ్యతిరేకమైన తలంపులు, ఉద్దేశాలు అవన్నిటినీ కూడా ఖాళీ చేయగలిగిన పాత్ర. ఎప్పుడైతే ఖాళీగా ప్రభా నేనున్నాను, నన్ను నింపు, నేనున్నాను ప్రభా నన్ను పంపు అని ఏ పాత్ర, ఏ వ్యక్తి చెప్తాడో వారిని మాత్రమే ప్రభు ఆయన నింపగలడు. ఆ దైవజనుడు ఒక మాట చెప్పారు ఏడవ వచనంలో, ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియచేయగా, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి దైవజనుడు చెప్పినవి జరుగును. దైవజనుడు దేవుని మాటలు పలుకుగా అవి జరుగును. దైవజనుడు దేవుని వాక్యములో చెప్పబడిన మాటలు దైవావేశము చేత అవి నింపబడిన దేవుని మాటలు ఎవరు పలుకుతారో, ఎవరైతే చెప్తారో వాటి వలన వారికి మేలు కలుగును, అది దీవెన కలుగును అనే విషయం ఈ ఉదయకాలం మనం గమనిస్తూ ఉన్నాం. దైవజనుడు చెప్పిన మాట, ఆ యొక్క నింపబడిన పాత్రలు తీసుకుని వెళ్ళి నీవు అమ్మి ఉన్న అప్పులన్నీ తీర్చుకో, తర్వాత మిగిలిన ఆ యొక్క ధనంతో మీరు జీవించండి. ప్రభు అయిన యేసయ్య మనకున్న పాపమనేది అప్పులన్నీ ఆయన తీర్చగలిగి ఉన్నాడు. ఇదినో ఒక్క మాట నేను మీ ముందు చెప్పి ప్రార్థన చేస్తాను. కొలస్సీలకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయంలో పదమూడు నుంచి పదిహేను వరకు ఉండిన వాక్యం, మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింప చేసెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంటి పాత్రల్లో నూనెను పోసి అప్పులు తీర్చగలిగిన దైవజనుని మాట, ఈనాడు పాపము చేత కలుషితమైన హృదయం, హృదయం అన్నిటికంటే ఘోరమైనది, మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగింది. ఆ యొక్క హృదయాన్ని ఆయన మార్చిన దేవుని వాక్యం, ఆయన సిలువకు నీ పాపములు నా పాపములు మేకులతో దిగ్గొట్టి ఉన్నాడు కనుక ఇక మన పాపములను ఆయన జ్ఞాపకము చేసుకొనడు. ఆయన అన్నాడు, నేను ఇక నీ పాపములు జ్ఞాపకము చేసుకొనను, నీవు రక్షించబడిన వాడువు, నువ్వు తండ్రి కుమారుడువు, దేవుని బిడ్డవు. ఈ గొప్ప అనుభూతి ఈ నూతన సంవత్సరంలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇచ్చి నూతనంగా వాడబడే, అధికంగా వాడబడే పాత్రగా నిన్ను మలుచును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు. ఆశ్చర్యకరుడు నాయన, మమ్మల్ని నింపండి, మమ్మల్ని పంపండి. యేసయ్య నామములో అడిగి ఉన్నామమ్మ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదాలు సమృద్ధిగా కలుగును గాక. ఆమేన్.